పోలవరం జిల్లా అడ్డతీగల మండలం పరిషత్ సర్వసభ్య సమావేశానికి mlcananthababu హాజరయ్యారు. పంచాయతీలలో కనీసం సౌకర్యాలు ఏర్పాటు చేసి నిధులను సక్రమంగా ఉపయోగించి ప్రజలకు అత్యవసరమయ్యి తాగునీరు, పారిశుద్ధ్యం, వీధి లైట్లు వంటి అత్యవసర పనులను వెంటనే ప్రారంభించాలని సర్పంచులకు సూచించారు. మండలంలో అత్యవసర పనులను గుర్తించి అవి పూర్తి చేసే దిశగా అడుగులు వేయాలన్నారు.
తపన ఉంటుందా, ఆరాటం ఉంటుందా? అంటే ఉందని చెప్తున్నారు. సో జనరల్ కూడా జరగచ్చు, మీరు రా వచ్చే అవకాశం ఉంటుందేమో. నాకు తెలిసినట్టయితే యాక్చువల్గా మీరు మీడియా ఎలక్షన్ పెట్టాలి, పెడతారని నేను అనుకోను. పెట్టినా మన ఎవరికల్లా మీరు అందరూ ఎవరికి పోటీ చేస్తారు, తర్వాత నెక్స్ట్ సెకండరీ. కానీ మీరు అందరూ కూడా ఎట్టి పరిస్థితుల్లో ఈ మూడేళ్ళు మాత్రం ఫండ్స్ ఏమున్నాయో అందరికీ తెలియకపోతే సెక్రటరీ గారిని అడగండి, అందరూ తీసుకోండి. సెక్రటరీ కూడా చెప్తాను, ఎక్కడ కూడా మిస్యూజ్ చేయొద్దు, ఎక్కడ కూడా మీరు అంటే మిస్యూజ్ చేస్తారని నేను అంటలే, ఎక్కడ ఎక్కడ కూడా మీరు బియాండ్ the norms. ఒకవేళ సర్పంచ్ గారు తెలియకపోతే వాళ్ళకి ఎడ్యుకేట్ చేయండి, ఇది కాదండి ఇలా ఇలా చేయాలి, మనం ఇలా చేసుకోవాలి ఇది అని. కానీ ఫండ్స్ ఉన్నంత మాత్రం మాత్రం మీకు ఏదైతే ఇన్స్ట్రక్షన్ ఉందో దాని ప్రకారం మ్యాక్సిమం ఎక్స్పెండ్ చేయలేదు చూడండి, ఖర్చు పెట్టలేదు చూడండి. ఎందుకంటే వాళ్ళకి కొంచెం పేరు వస్తుంది, ఏదో రెండు పనులు చేస్తే ముందు వస్తుంది. మ్యాక్సిమం మీరు ఖర్చు పెట్టే చూడండి. మనం ఏదో ఇప్పుడు లాస్ట్ మినిట్లో ఖర్చు పెడితే ఏమవుతుందో ఏదో ఇప్పుడు మీరు ఏమైనా భుజాలు తడుముకోవద్దు. మనం మీరు జెన్యున్గా చేస్తే నో వన్ క్వశ్చన్ you. ఎవరి దగ్గర మీరు చేతులు కట్టుకోవాలని పనే ఉండదు మీరు పర్ఫెక్ట్గా చేస్తే. అట్ the same time మా సర్పంచ్ అందరూ కూడా పని చేయమంటారు తప్ప ఊరిని డబ్బులు డ్రా చేయండి అని కంపెనీలు పెట్టండి అంటే ఎక్కడ అడగ అడగరు అసలు. అలా అడిగే పరిస్థితి కూడా ఉండదు. అర్థమైందా? ఆల్రెడీ మీకు అందరికీ పరిచయం అయ్యి ఉంటుంది. ఆల్రెడీ మీరు వచ్చి అప్పుడే నాలుగు నెలలు ఐదు నెలలు అవుతుంది కాబట్టి మీకు కూడా అర్థమై ఉంటుంది. ఏదో ఏదో చేయాలని తప్ప ఉంటుంది తప్ప ఎక్కడ కూడా వేరే రాంగ్గా చేద్దామనేది ఏముండదు. ఉన్నంతలో మీరు ఫండ్స్ అనేది చేయండి. కాకపోతే హౌస్ ట్యాక్స్ డిమాండ్ అనేది మన దగ్గర ఏజెన్సీలో జనరల్ ఫండ్ ఏం రాదు. ఒకవేళ డిమాండ్ కూడా మనకి ఉన్న డిమాండ్ కూడా మనం రీచ్ కాలేము. వసూలు కాదు ఇక్కడ ఏజెన్సీలో వసూలు కాదు. ఆ జనరల్ ఫండ్ కనీసం వసూలైన డబ్బులు, ట్యాక్స్ వసూలైన డబ్బులు కనీసం లైట్లు కూడా రావు. లైట్లు కూడా మనం మళ్ళీ మనం దేంట్లో తొడుక్కుని తీసుకుంటాం.